అందరికీ జై భవాని. అండ్ ఈ నవరాత్రుల్లో 4వ రోజు శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. అందరూ కూడా ఎంత మంచి సపోర్ట్ అండి, అసలు నాకైతే మనసు నిండిపోతుంది. ఆ దుర్గమ్మ దయ ఉన్నంత వరకు అందరం హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క నాకు ఇలా ప్రాబ్లం ఉంది, అలా ప్రాబ్లం ఉంది, అమ్మవారికి నా గురించి చెప్పండి అని చెప్పేసి. ఎవరైతే ఏ ప్రాబ్లమ్స్ అయితే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి గురించి కూడా అమ్మకి నేను చెప్పినట్టే, మీరు నాకు చెప్తే అమ్మకి నేను చెప్పేసినట్టే అనమాట. మీ ఎప్పుడైతే మీ ఇది చదివానో వెంటనే అమ్మని నేను తలుచుకుంటాను అనమాట మీ కామెంట్ చదవగానే. అండ్ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. అండ్ పిల్లలు కూడా మాల వేశారు కదా, అందరికీ తెలుసు ఆల్రెడీ. కాకపోతే వాళ్ళు ఏంటంటే మాటికి ఏవో ఒకటి తింటూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి అలా బయట ఏవి తినిపించడం ఇష్టం లేక ఎంత తిన్న ఫ్రూట్స్ అప్పటికప్పుడు నైవేద్యాలు ఏమైనా చేస్తే తింటున్నారు. బట్ ఇంకా అంటే పిల్లలు పెద్దవాళ్ళు మాత్రం మరక బరక ఏమీ తినకూడదండి, ఉన్నమాట చెప్తున్నాను. తింటే ఫ్రూట్ ఏదైనా అమ్మవారి నైవేద్యంగా తీసుకోవాలి ఆకలి వేసినట్టయితే, లేకపోతే మధ్యాహ్నం భిక్ష, నైట్ అండ్ మార్నింగ్ అల్పాహారం అలా తీసుకోవడమే తప్పించి ఏది తిన్నా అల్పంగా తినాలి, ఎక్కువగా అధికంగా తినకూడదు. కానీ పిల్లలు ఆ తల్లితోనే సమానం. ఇవి ఈ టైంలో అయితే మాత్రం వాళ్ళు దేనికి ఆపకండి, ఎంత అల్లరి చేసినా కోప్పడకండి. మా ఇంట్లో అల్లరి డబల్ త్రిబుల్ అయిపోయింది అనమాట, అసలు మామూలుగా ఉండదు. మామూలుగా ఉంటారు మామూలు టైంలో, ఈ టైంలో ఇంకా ఎక్కువైపోయింది. కానీ ఇద్దరిని ఏమనట్లేదు, భవానీలు భవానీలు అని పిలుచుకొని వస్తున్నాను మార్నింగ్ నుంచి అసలు. కానీ వాళ్ళు తింటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి అమ్మకు ముందు నివేదిద్దామని చెప్పేసి కొంచెం కాజాలు, కజ్జికాయలు, స్వీట్, హాట్ ఇలా ప్రిపేర్ చేసి, హాట్ కాదులేండి ప్లెయిన్ అనమాట, పాపకి బాబుకి కొంచెం తింటూ ఉంటారు కదా అని చెప్పేసి ముందుగా అమ్మకైతే నివేదించేసాను అనమాట. అమ్మ నేను నైవేద్యం పిల్లలకి పెడుతున్నాను అంటే ఏది పెట్టినా అమ్మ నైవేద్యమే పిల్లలు తినాలనేది నా ఉద్దేశం అనమాట. అందుకే చేసిన మొత్తం తీసుకొచ్చి అమ్మకైతే నివేదించేసాను ఈరోజు ఇప్పుడు. అండ్ వినాయకుడికి ఫ్రూట్స్ పెట్టాను, బనానాస్ పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను ఈవినింగ్ పూజ. పైన కూడా అవే ప్రసాదాలు పైన పెట్టేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నిన్న కూడా చెప్పాను ఆల్రెడీ, పిల్లలు మాత్రం భలే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అసలు మామూలు టైంలో పూజ చేసినప్పుడు అయితే మాత్రం అమ్మని జాగ్రత్తగా చూసుకుంటారు, దీపాలు ఉన్నాయా లేవని ఎక్కడికి వెళ్ళా చెప్తారు తప్పించి పూజలో అంత బేగ కూర్చోరనమాట. ఎందుకంటే అమ్మ చేస్తుంది కదా, మేము వచ్చినా మేము ఏదో డిస్టర్బ్ చేస్తామని చెప్పి వాళ్ళు అక్కడ కూర్చొని సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, కానీ ఎవరిని డిస్టర్బ్ అయితే చేయరనమాట. కానీ టైం టు టైం లేచి చన్నీళ్ళు స్నానం చేసి రెండు పూట్ల చేస్తున్నారు మంచిగా. అసలు నా హెల్పే తీసుకోవట్లేదు నిజంగా చెప్పాలంటే. పాపకి జడ బొట్లు, అందరికీ బొట్టు పెట్టడం వరకే నా బాధ్యత, మిగతా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు మంచిగా. బట్టలు తీసుకెళ్ళిపోయి పక్కన పెడుతున్నారు వాష్కి. అంటే చక్కగా ఒక డిసిప్లిన్ అనేది అనిపించింది అనమాట పిల్లల్లో. భజనకు వచ్చి డాడీ ఆ పాటలు పాడదాం భవాని, ఈ పాటలు పాడదాం అని చెప్పి భజన ఎంత బాగా చేస్తున్నారంటే ఇద్దరు. నాకైతే అసలు మాటలు నాకు పాడాలనిపించట్లేదు, వాళ్ళు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత ముద్దు ముద్దుగా అంత బాగా, అంటే నా పిల్లలు నాకు ముద్దేలండి కాదను, కానీ ఈ టైంలో వాళ్ళు అలా పాడుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇంట్లో నలుగురం మాలలో ఉన్నాం, ఒక డిసిప్లిన్ వాళ్ళకి అలా తెలుస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే పిల్లలు ఎక్కడ కూడా మమ్మీ ఇంకా ఎన్ని రోజులు అని మాట అయితే వాళ్ళ నోట్లో నుంచి కూడా రావట్లేదు అసలు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా. డాడీ ఆ టెంపుల్కి వెళ్దాం, ఈ టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి వాళ్ళ డాడీని కూడా అడుగుతుంటే నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మమ్మీ రేపు ఇంకా తొందరగా లేపు, ఇంకా రెడీ అవుతాం అమ్మ అని చెప్పేసి వాళ్ళకి అమ్మ కన్నా మమ్మీ అని ఎక్కువ పిలుస్తారనమాట. మార్చి అదొక్క అలవాటు ఇప్పుడు మారుస్తున్నాను కొంచెం కొంచెంగా. భవానీ అమ్మ భవానీ అమ్మ అని పిలుస్తున్నారనమాట. అలా పిలిచిన చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాత అంటున్నారు అండ్ చాలా బాగుంది. వాళ్ళ నోటంటే వాళ్ళే, అంటే వాళ్ళు వాళ్ళు ఏదైనా తిట్టుకున్నా సరే జై భవానీ జై భవానీ అని లంపలు వేసేసుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు అలా చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి కూడా తెలుస్తుంది అసలు ఏం చేయాలి ఏం చేయకూడదని. పిల్లల్లో కూడా ఈ డిసిప్లిన్ ఈ మార్పు అనేది వస్తుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మాలలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి ఏంటనేది కూడా వాళ్ళకి ప్రతి ఒక్కటి బాగా తెలుస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రేపు శుక్రవారం కదా, శుక్రవారం పూజకి అయితే రెడీ చేసుకోవాలి ఇప్పుడు అదంతాను. అండ్ బాలా త్రిపుర సుందరి కన్య పూజ అనమాట. ఆ డేట్ ఫస్ట్ డే అయిపోయింది కదా. ఇప్పుడు నేను ప్లాన్ చేస్తున్నాను ఎప్పుడు చేసుకోవాలంటే, కొంచెం ఇప్పుడే కదా నిన్నే కదా మాల వేసి అన్నీ సెట్ చేసేసరికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి వెయిట్ చేశాను ఎప్పుడు చేసుకోవాలనేది. అది క్లియర్గా చెప్తానండి. చేసుకున్న వీడియో కూడా మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఈ నవరాత్రుల్లో 9 రోజులు ఏదో ఒక రోజు చేసుకోవచ్చు అనమాట. అండ్ ఏంటంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఎలా అంటే ముగ్గురు, ఐదుగురు, లేదంటే 9 మంది, 11 మంది, మీ స్తోమత 21, ఎంతమందిని పిలుచుకుంటే అంతమంది పిల్లలు పిలుచుకోండి. 10 సంవత్సరాల లోపల పిల్లల్ని పిలుచుకొని పూజ అయితే చేసుకోండి. ఆ పూజకి ఏం కావాలి ఎలా చేసుకోవాలి అనేది రేపు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు పూజ అయితే మాత్రం ఇలా అమ్మని రోజు పువ్వుల మధ్యలో కూర్చోబెట్టేశాను అనమాట. రేపైతే దుర్గమ్మని కూర్చోబెట్టాలి కదా. అమ్మ కలవ పువ్వులు కూడా తెచ్చానండి, పెట్టాను, కానీ ఆ వేడికి కొంచెం వాడిపోయిందని ఆ పువ్వు ఒకటే తీసాను, మిగతా ఏమీ తీయలేదనమాట. అండ్ రేపటి కోసమని కొన్ని కలవ పువ్వులు అయితే దాచుకున్నాను అమ్మ కోసం. రేపు వీడియోలో కలుసుకుందాం. జై భవాని.